రెండేళ్ల క్రితం ఉక్రెయిన్ పైన దండెత్తిన రష్యా ఇప్పటికీ దాడులను కొనసాగిస్తూనే ఉంది. ఉక్రెయిన్లోని పలు నగరాలపై బాంబుల వర్షం కురిపిస్తుంది. దీంతో ఉక్రెయిన్ కు మద్దతుగా నాటో దేశాలు నిలిచాయి. రష్యా దురాక్రమణను అడ్డుకునేందుకు సరిహద్దుల్లో నాటో కూటమి లక్షల సంఖ్యలో సైన్యాన్ని మోహరించింది. నాటో దేశాల నుంచి ఎదురవుతున్న ముప్పును ముందుగానే పసిగట్టిన రష్యా అందుకు తగ్గట్టుగా సన్నాహాలు చేస్తుంది. మరోవైపు ఉక్రెయిన్ కు అండగా ఉండేందుకు అగ్రరాజ్యం అమెరికా సైనిక సహాయంగా అరవై పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు అందించేందుకు ముందుకు వచ్చింది.
ఉక్రెయిన్పై రష్యా దురాక్రమణ మూడో ఏడాదికి చేరుకుంది. రెండేళ్లుగా ఉక్రెయిన్పై రష్యా భీకరంగా దాడులు చేస్తూనే ఉంది. యుద్ధం ప్రారంభంలో తన దగ్గరున్న సైన్యంతో రష్యా దాడులను తిప్పికొట్టిన ఉక్రెయిన్ రెండో ఏడాది రష్యాను ఎదుర్కోలేకపోయింది. తమ దగ్గరున్న సైనికులు యుద్ధంలో ప్రాణాలు కోల్పోవడంతో పాటు ఆయుధాలు లేకపోవడంతో యుద్ధంలో వెనుకబడింది. దీంతో రష్యా ఉక్రెయిన్లోని పలు నగరాలను స్వాధీనం చేసుకుంది. అయితే ఉక్రెయిన్ కు నాటో దేశాలు అండగా నిలవడంతో పాటు సైనిక సహాయాన్ని అందించడంతో ఇప్పుడు రష్యాపై ఉక్రెయిన్ విరుచుకుపడుతోంది. రష్యా పైన వైమానిక దాడులకు తెగబడుతోంది. ఇప్పటి వరకు ఉక్రెయిన్ కు వెనక నుంచి సహాయం చేస్తున్న నాటో కూటమి ఇప్పుడు బహిరంగంగా రష్యాను ఎదుర్కొంటోంది. రష్యా సరిహద్దుల్లో నాటో సైన్యం తన ఉనికిని పెంచుతోంది. ఇప్పటి వరకు రష్యా నాటో కూటమి మధ్య ప్రత్యక్ష ఘర్షణ జరిగినప్పటికీ త్వరలో ప్రారంభం కావచ్చని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఉక్రెయిన్ కు నాటో కూటమి సైనిక సహాయాన్ని అందిస్తే చూస్తూ ఊరుకోమని రష్యా అధ్యక్షుడు పుతిన్ వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా ఉక్రెయిన్ కు సైనిక సహాయం అందించాలని చూస్తే వారు తమ సైన్యాన్ని కోల్పోవాల్సి వస్తుందని హెచ్చరించారు. అయితే పుతిన్ హెచ్చరికలను పట్టించుకుని నాటో కూటమి రష్యా సరిహద్దుల్లో లక్ష ఇరవై మూడు వేల మంది సైనికులను మోహరించింది. తమ సరిహద్దుల్లో భారీ సంఖ్యలో సైనికులు ఉండడంతో ప్రమాదాన్ని అంచనా వేసిన రష్యా అందుకు తగ్గట్టుగానే సన్నాహాలు పూర్తి చేసింది. నాటో సవాలును ఎదుర్కొనేందుకు మాస్కో, సెయింట్ పీటర్స్బర్గ్ ప్రాంతాలను కూడా సైనిక జిల్లాలుగా అభివృద్ధి చేస్తున్నారు. తద్వారా ఎలాంటి అత్యవసర పరిస్థితినైనా ఎదుర్కోవచ్చని రష్యా భావిస్తోంది. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. మరోవైపు ఇటీవల నాటో సభ్యులు ఫ్రాన్స్, జర్మనీ, లిథువేనియాలో యుద్ధ విన్యాసాలు నిర్వహించాయి. దేశ సరిహద్దుల్లో ముప్పై మూడు వేల మంది నాటో సైనికులు, మూడు వందల ట్యాంకులు, ఎనిమిది వందల సాయుధ వాహనాలు మోహరించినట్లు రష్యా రక్షణ మంత్రి సెర్గీ తెలిపారు. కాగా తొంభై వేల మంది నాటో సైనికులు వివిధ రకాల ఆధునిక ఆయుధాలతో కసరత్తుల పేరుతో లిథువేనియాకు వచ్చారు. నాటో నుండి ఎలాంటి ముప్పు వచ్చినా ఎదుర్కోవడానికి మేము లెనిన్గ్రాడ్, సెయింట్ పీటర్స్బర్గ్ లో సైనిక జిల్లాను సృష్టించామని కూడా ఆయన తెలిపారు.
ఇక లెనిన్గ్రాడ్, సెయింట్ పీటర్స్బర్గ్ ప్రాంతానికి ఏడు వేల ఆయుధాలు పంపినట్టు సెర్గీ తెలిపారు. అంతేకాదు, రాజధాని మాస్కోలోనూ రెండు వేల నాలుగు వందల అత్యాధునిక ఆయుధాలు కలిగిన సైన్యాన్ని మోహరించారు. మరోవైపు అమెరికా ఉక్రెయిన్కు సైనిక సహాయం అందించే బిల్లుకు ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో రష్యా సైతం తన సైన్యాన్ని అప్రమత్తం చేసింది. ఇప్పటికే అమెరికా నాలుగు యుద్ధ నౌకల నిండా ఆయుధాలను ఉక్రెయిన్కు పంపింది. వేల కొద్ది ఆయుధాలు, లక్షల్లో బుల్లెట్లను ఉక్రెయిన్కు అందించింది. హౌతీ తిరుగుబాటుదారుల నుంచి స్వాధీనం చేసుకున్న ఆయుధాలను అమెరికా ఉక్రెయిన్కు తరలించింది. యుద్ధంలో సర్వం కోల్పోయిన ఉక్రెయిన్కు సహాయం అందించేందుకు అమెరికా ముందుకొచ్చింది. ఇప్పటికే వివిధ మార్గాల్లో ఉక్రెయిన్కు సహాయం అందిస్తున్న అమెరికా తాజాగా అరవై పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లను అందించనుంది. ఇటీవలే తమకు సైనిక సహాయం అందించాలంటూ ఉక్రెయిన్ ప్రధాని అమెరికా ప్రతినిధి సభ సభ్యులతో వరుసగా భేటీ అయ్యారు. రష్యా చేస్తున్న ఆక్రమాలను అడ్డుకోవాలంటే తమకు సహాయం చేయాలంటూ ఆయన బైడెన్ను కోరారు. ఆయనతో భేటీ అయిన కొద్ది రోజులకే అమెరికా సైనిక సహాయాన్ని ప్రకటించింది. తాజాగా ఉక్రెయిన్, ఇజ్రాయెల్, తైవాన్తో పాటు ఇండో పసిఫిక్ భద్రత కోసం ప్రతిపాదించిన సుమారు ఎనిమిది లక్షల కోట్ల ప్యాకేజీ బిల్లుకు అమెరికా సెనెట్ డెబ్బై తొమ్మిది పద్దెనిమిదితో ఆమోద ముద్ర తెలిపింది. ఇంతకుముందు ప్రతినిధుల సభ ఆమోదం పొందిన ఈ బిల్లుపై అధ్యక్షుడు బైడెన్ సంతకం చేశారు. సైనిక సాయంలో భాగంగా మరికొన్ని గంటల్లోనే ఉక్రెయిన్కు ఆయుధాలను పంపిస్తామని బైడెన్ తెలిపారు. రష్యా నుంచి బాంబుల దాడిని ఎదుర్కొంటున్న ఉక్రెయిన్కు ఇది చాలా అత్యవసరమైన బిల్లని, ఇరాన్ నుంచి దాడులు ఎదుర్కొంటున్న ఇజ్రాయెల్కి, ఇండో పసిఫిక్ స్థిరత్వానికి కూడా ఈ బిల్లు కీలకమేనని బైడెన్ వ్యాఖ్యానించారు. ఈ తొంభై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల విలువైన బిల్లులో అరవై పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు ఉక్రెయిన్కు, ఇరవై ఆరు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు ఇజ్రాయెల్కు, ఎనిమిది పాయింట్ ఒక బిలియన్ డాలర్లు తైవాన్, ఇండో పసిఫిక్ ప్రాంతానికి అందనున్నాయి. అమెరికా అధికారికంగానే కాదు, రహస్యంగానూ ఉక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేస్తోంది. నెల రోజుల క్రితం కొన్ని దీర్ఘశ్రేణి క్షిపణులను పంపింది. తాజాగా రష్యాపై వాటిని వినియోగించడం కీవ్ ప్రారంభించింది. ఈ క్షిపణులతో ఉక్రెయిన్ సామర్థ్యం రెట్టింపైంది. దీంతో ఉక్రెయిన్పై రష్యా విరుచుకుపడుతోంది. అమెరికా సహా నాటో కూటమి అందిస్తున్న సైనిక సహాయాన్ని ఎలాగైనా తిప్పికొట్టాలని రష్యా భావిస్తోంది. దీంతో అందుకు తగ్గట్టుగానే ఉక్రెయిన్పై బాంబుల వర్షం కురిపిస్తోంది.